హాయ్ అండి, నేను మీ లావణ్య. ఈరోజు నేను మీకు జొన్న రొట్టెలు First Time చేసుకునే వారు కూడా చాలా పర్ఫెక్ట్గా ఏ విధంగా చేసుకోవాలో ఈ వీడియో చూస్తే తెలుసుకోవచ్చండి. జొన్న రొట్టెలు చేసుకోవడానికి హాఫ్ కేజీ వరకు జొన్న పిండి తీసుకున్నానండి. చూడండి, ఈ జొన్న పిండి చాలా మెత్తని పౌడర్గా చేసుకోవాలి. ఒక గిన్నెలోకి వాటర్ తీసుకొని బాగా మరిగించుకోవాలండి. ఈ విధంగా మరిగించుకున్న తర్వాత ఇప్పుడు టేస్ట్కు తగినంత సాల్ట్ జొన్న పిండిలో యాడ్ చేసుకొని ఈ విధంగా పిండిలో సాల్ట్ అంతా కలిసే విధంగా ఈ విధంగా కలుపుకోవాలండి. చూడండి, ఈ విధంగా కలుపుకున్న తర్వాత వేడి వేడి వాటర్ని అలాగే మరుగుతున్న వాటర్ని పిండిలో కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ చూడండి ఏ విధంగా కలుపుకోవాలో ఈ విధంగా కలుపుకోవాలండి. కొద్ది కొద్దిగా వాటర్ అంతా యాడ్ చేసుకుంటూ ఈ పద్ధతిలో కలపడం వలన జొన్న రొట్టెలు చాలా పర్ఫెక్ట్గా వస్తాయండి. చాలా సాఫ్ట్గా కూడా వస్తాయండి. చూడండి, ఈ విధంగా జొన్న పిండిని కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఈ విధంగా పిండిని కలుపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఒక కవర్ తీసుకొని ఆ కవర్కి ఈ విధంగా ఆయిల్ అప్లై చేసుకోవాలండి. చూడండి, కవర్ అంతా ఆయిల్ అప్లై చేయడం వలన జొన్న రొట్టెలు పర్ఫెక్ట్గా వస్తాయి, ఈజీగా తీసుకోవడానికి కూడా వస్తాయండి. చూడండి, ఈ విధంగా కలిపి పెట్టుకున్న జొన్న పిండిని కొద్ది కొద్దిగా తీసుకుంటూ ఈ విధంగా చిన్న చిన్న బాల్స్లా చేసుకోవాలండి. మనకు కావాల్సిన సైజులో బాల్స్ చేసుకొని ఈ విధంగా మరి కొద్దిసేపు కలుపుకోవాలి పిండిని. ఈ విధంగా కలుపుకున్న తర్వాత చేతికి వాటర్ అప్లై చేసుకొని చూడండి ఈ విధంగా చేసుకోవాలండి జొన్న రొట్టెని. ఇప్పుడు దీనిని కవర్ పైన వేసుకొని చూడండి ఎలా చేస్తున్నానో ఈ విధంగా ప్రెస్ చేసుకోవాలండి. ఈ విధంగా చపాతీలాగా చేసుకోవాలండి. చూడండి, చపాతీ సైజ్ చేసుకోవాలి. మనకు వీలైనంత వరకు ప్రెస్ చేయాలండి. ఎంత పల్చగా వీలైతే అంత పల్చగా చేసుకోవచ్చు. చూడండి, ఇక్కడ చూస్తే మీకు తెలుస్తుంది కదా, ఒక బౌల్లోకి ఆయిల్ తీసుకోవాలి. ఒక బౌల్లోకి వాటర్ తీసుకొని ఒకసారి వాటర్ అప్లై చేయాలి, ఒకసారి ఆయిల్ అప్లై చేయాలండి. చూడండి, ఒకవేళ చపాతీ పగిలినట్టు అనిపిస్తే అప్పుడు వాటర్ అప్లై చేసుకోవాలండి. ఓకేనండి, జొన్న రొట్టెని ఈ విధంగా చేసుకున్న తర్వాత ప్యాన్ని బాగా వేడి చేసుకోవాలండి. ఈ వేడి చేసుకున్న ప్యాన్ మీద జొన్న రొట్టెని వేసుకొని కాల్చుకోవాలి. చూడండి, ఈ జొన్న రొట్టెని ఒకవైపుకి కాల్చుకున్న తర్వాత మరొక వైపుకి మార్చుకోవాలి. జొన్న రొట్టెని మరొక పద్ధతిలో ఈ విధంగా కూడా చేసుకోవచ్చండి. జొన్న రొట్టెలని మరొక పద్ధతిలో కూడా ఏ విధంగా చేసుకోవాలో చూపించబోతున్నా. చూడండి, ఇక్కడ కవర్కి ఆయిల్ అప్లై చేసి కొద్దిగా వాటర్ కూడా అప్లై చేయాలండి. జొన్న పిండిని ఒక బాల్ లాగా తీసుకొని చూడండి ఈ విధంగా కొద్దిగా చపాతీలాగా ప్రెస్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక కోల తీసుకొని ఈ కోలకి చపాతీ కోల అండి ఇది, దీనికి కొద్దిగా ఆయిల్ అప్లై చేయాలి ఈజీగా రావడానికని. చూడండి, ఈ విధంగా చేయాలండి.
చూడండి ఎంత పర్ఫెక్ట్గా వస్తుందో జొన్న రొట్టె. ఒకవేళ ఏమైనా పగిలినట్టు అనిపిస్తే కొద్దిగా వాటర్ తీసి అప్లై చేస్తే సరిపోతుందండి. చూడండి, పర్ఫెక్ట్గా జొన్న రొట్టె మరొక పద్ధతిలో కూడా రెడీ అయిందండి. ఓకేనండి, జొన్న రొట్టెలు చాలా పర్ఫెక్ట్గా ఈజీ పద్ధతిలో కొత్తగా చేసుకునే వారు కూడా ఈ పద్ధతిలో చేసుకుంటే జొన్న రొట్టెలు పర్ఫెక్ట్గా వస్తాయండి. ఓకేనండి, జొన్న రొట్టెలకి కాంబినేషన్గా గోంగూర ఆనియన్ చట్నీ రెడీగా ఉందండి. చాలా మంచి కాంబినేషన్ అండి. ఓకేనండి, నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీకు నచ్చిన వారికి షేర్ చేయండి. నా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోని వారు తప్పకుండా ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే.